తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది వేడుకలకి ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక 10 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న తరుణంలో ఈ ఉత్సవాలు అంబరాన్నంటేలా కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేయాలని కూడా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇందుకు సంబంధించి మొదటగా మొత్తం రాష్ట్రం అంతా కూడా ఒక పండగ వాతావరణాన్ని తీసుకురావాలి. 10 సంవత్సరాలు ప్రత్యేక తెలంగాణలో సాధించిన ప్రగతిని కూడా ప్రజలకు వివరించాలనే కోణంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఊరు వాడ మొత్తం తెలంగాణ జెండా ఎగరవేయాలి, జాతీయ జెండా ఎగరవేయాలి. అందుకు సంబంధించి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే గీతాలు ఆలపించాలి అనే కోణంలో ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇకపోతే హైదరాబాద్ నగరంలో పరేడ్ గ్రౌండ్స్లో ఇందుకు సంబంధించి ఒక భారీ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేసి ఇంతవరకు తెలంగాణ సిద్ధించింది, ఇంతవరకు ఏం సాధించుకున్నాం, రాబో రోజుల్లో ఏం సాధించుకోబోతున్నాం అనే కోణంలో ఒక సావనీర్ను కూడా విడుదల చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీని తీసుకొచ్చి ఒక వినూత్న సందేశాన్ని తెలంగాణ ప్రజానికానికి ఇప్పించేందుకు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటు ప్లాన్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా ట్యాంక్ బండ్ పైన ఇక ఈ ఉత్సవాలని ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తున్నారు. దాదాపు ఇటు 60 స్టాళ్లను ఏర్పాటు చేసి 60 స్టాళ్లలో తెలంగాణ కళలు, తెలంగాణ సాంప్రదాయాలు ఉట్టుపడేలాగా కూడా ఆ షాప్స్ ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఇందులో అనేక రకాలు తెలంగాణ పిండి వంటలు కూడా పెద్ద ఎత్తున చోటు చేసుకునేందుకు కూడా సన్నాహాలు చేస్తున్నారు. ఇక 1200 మంది సాయుధ పోలీసులతో ఒక గస్తీ నిర్వహించేందుకు కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ట్యాంక్ బండ్ మొత్తం తెలంగాణ ఉత్సవాలతో ఆ రోజు నిండిపోతుంది. ఇక సామాన్య ప్రజానికం ఆ ఉత్సవాలను చూడడానికి వచ్చే సామాన్య ప్రజానికానికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగు జాగ్రత్తలు కూడా తీసుకునేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక సాయంత్రం ఇందుకు సంబంధించి ఈ ఉత్సవాలకు సంబంధించి క్రాకర్స్ని కూడా పెద్ద ఎత్తున కాల్చేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఆ తర్వాత ఒక రేజర్ షో కూడా ఏర్పాటు చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. అంటే దశాబ్ది ఉత్సవాలను, తెలంగాణ ఆవిర్భావ ఉత్సవాలను ఎంత ఘనంగా నిర్వహించాలో అంతే ఘనంగా నిర్వహించాలనే సంకల్పంతో ప్రభుత్వం ఉంది. అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా చేసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అంతేకాకుండా రాష్ట్ర గీతం, రాష్ట్ర చిహ్నం ఇవన్నీ కూడా 2వ తారీఖున భారీ బహిరంగ పరేడ్ గ్రౌండ్స్లో నిర్వహించే భారీ బహిరంగ సభలో విడుదల చేసేందుకు కూడా ముఖ్యమంత్రి సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక తెలంగాణ అస్తిత్వం, తెలంగాణ పోరాటం ఇవన్నీ కూడా ఉద్యమాల గడ్డ తెలంగాణ ఏ విధంగా ఉండేది, ఎంతమంది అసూలు బాశారు తెలంగాణ కోసం, ఈ అంశాలన్నీ కూడా చర్చించి వీళ్లకు ఇటు తెలంగాణ కోసం అసూలు బాసిన అమరవీరులకు సముచిత స్థానం కల్పించేందుకు కూడా రేపు 2వ తారీఖున ఒక ప్రణాళిక రచిస్తున్నట్లు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. అంతకుముందు ఏదైతే గన్ పార్క్ నుంచి ఇటు ట్యాంక్ బండ్ వరకు కూడా ఒక కవాతును కూడా నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే తెలంగాణ వ్యాప్తంగా ఒక పండగ వాతావరణం తీసుకొచ్చేందుకు కూడా ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గతంలో మనం చూసాం అనేక ఆవిర్భావ దినోత్సవాలు వచ్చాయి, కానీ ఇంత స్థాయిలో ఈ స్థాయిలో నిర్వహించబడలేదని కూడా చెప్పవచ్చు. ఇప్పుడు ముఖ్యమంత్రి మాత్రం అందుకు శ్రీకారం చుట్టి ప్రతి ఒక్కళ్ళకి తెలంగాణ ఉద్యమంలో, ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్క అమరవీరుల కుటుంబాలకి న్యాయం చేసే విధంగా కూడా ముఖ్యమంత్రి అడుగులు వేస్తున్న సందర్భం కనిపిస్తోంది. రేపు 2వ తారీఖున, జూన్ 2వ తారీఖున ఇందుకు సంబంధించి ఉత్సవాలు అంబరాన్ని అంటే విధంగా కూడా ముఖ్యమంత్రి సన్నాహాలు చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.